Praise the Lord. పిల్లరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నిర్గమకాండము 15వ అధ్యాయం 2వ వచనం, Exodus 15:2. యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయెను. The Lord is my strength and song, and he is become my salvation. He is my God. ప్రియులరా, యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. మరి కుటుంబాల్లో అందరూ క్షేమంగా ఉన్నారండి? మరి సమాధానంగా ఉంటున్నారా? ఎవరైనా వ్యాధిగ్రస్తులుగా ఉన్నారా? కష్టంలో బాధలో ఉన్నారా? పిల్లరా, మనము చూడవలసింది ఆ కష్టమును, ఆ నష్టమును కాదు కానీ, ఆ వ్యాధిని కాదు కానీ, వాటి నుంచి జయమిచ్చే దేవుని వైపు మనం చూసినట్లయితే గొప్ప మేలు, ఆశీర్వాదం మనం చూస్తాం, సమాధానం చూస్తాం, వ్యాధిలో స్వస్థత కలుగుతుంది. ప్రియులరా, విశ్వాసంతో చేసే ప్రార్థన ఎలాంటి గొప్ప కార్యము చేస్తుందో మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ మోషే, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా చక్కని పాట పాడుతున్నారు. ఏమంటున్నారండి? యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణ ఆయెను. నా ప్రియుడ, నా ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో నీ పాట ఏమై ఉన్నది? ఎలాంటి పాటలు మనం పాడుకుంటున్నాం? చాలాసార్లు లోక సంబంధమైనటువంటి పాటల ద్వారా ఎంతో నష్టపోతూ ఉంటాం. దేవుని పాటల ద్వారా ఎంతో బలాన్ని, శక్తిని పొందుకుంటాం. కాబట్టి దేవుని యొక్క పాటలు, దేవుని యొక్క మాటలు మన జీవితాల్ని, మన కుటుంబాన్ని బలపరుస్తాయి. ఈ సత్యం గుర్తించినట్లయితే మనం కూడా ఏమని పాడతామండి? యెహోవా నా బలము, నా రక్షణ, నా గానము అని యుద్ధశూరుడు, వేల్పులలో నీ వంటి వాడు ఎవడు, పరిశుద్ధతలో నీ మహనీయుడవను అని ప్రియులరా నిత్యమైన స్తుతించి ఆరాధిస్తాం, పాటలు పాడుకుంటాం, సంతోషం సమాధానం కలిగి ఉంటాం. తద్వారా మన ముందున్న, మన వెనుకున్న ఎలాంటి ఆటంకములైనా కూడా దేవుడు తీసివేస్తాడు. మన జీవితాలు మేలు చూస్తాం. ఇలాంటి కృప ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి దేవుడు దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన దేవా, ఆశ్చర్యకరుడా, మేలు చేసే దేవా, మీ వంటి వారు ఎవరు ప్రభువా? వేల్పులలో మీ వంటి వాడెవరని పాడుకున్నారు. అవునైనా మా జీవితాల్లో కూడా మీలాగా మమ్మల్ని ఆదరించేవాడు, తండ్రి తల్లిగా ఉండేవాడు, మా స్నేహితుడిగా ఉండేవాడు ఎవరున్నారు ప్రభువా? ఇలాంటి గొప్ప దేవుని మేము కలిగి ఉన్నాం. అందుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. తిరిగి ఉదయకాల సమయంలో మా ప్రతి ఒక్కరిని బలపరచండి.
మీ మాటల్లో శక్తి ఉన్నది, బలమున్నది, ప్రభావమున్నది. మా జీవితాలకి ఎంతో నెమ్మదిని కలిగజేసేటువంటి సంతోషముంది ప్రభువా. కాబట్టి సహాయం చేయండి. మా ప్రియులందరిని దర్శించండి. కుటుంబాల్లో ఎర్ర సముద్రంలో ఉంటాయి, కానీ ఎర్ర సముద్రము కాదు, కానీ దాన్ని చేసినటువంటి దేవుని వైపు చూస్తే మేము వాటి నుంచి జయం చూస్తాం. కాబట్టి సహాయం చేయండి. ఏ పాపము, ఏ శాపము కూడా మమ్మల్ని ఏలుబడి చేయకుండా దేవుని వాక్యం ద్వారా వాటిని జయించడానికి సహాయం చేయమని, కుటుంబాల్లో ప్రభా ఎవరైనా వ్యాధిగ్రస్తులు ఉంటే ముట్టండి, బాగు చేయండి. ఎవరైనా ప్రభా వేటి కొరకైతే ప్రార్థన చేస్తున్నారో అది ఒకవేళ మీ చిత్తమైతే వారి జీవితాల్లో మేలు కలుగజేసేదైతే వారికి దయచేయండి, సహాయం చేయమని మరొకసారి మీరు మా గానము, మా యొక్క సమస్తమునైనా అందరిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.